ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ అధ్యక్షులు, మనందరి ప్రియతమ నాయకులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా రాజానగరం నియోజకవర్గ రాజానగరం మండలం రాయల్ కన్వెన్షన్ హాల్లో రాజానగరం నియోజకవర్గ ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా బ్లడ్ డొనేషన్ క్యాంపు కార్యక్రమాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించిన నా సేన కోసం నా వంతు కోఆర్డినేటర్ శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి మరియు ఎన్డీఏ కూతంక నాయకులు. ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపులో రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి సర్టిఫికేట్ అందజేసిన బత్తుల వెంకటలక్ష్మి. ఈ కార్యక్రమంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, జన సైనికులు, వీర మహిళలు భారీ స్థాయిలో పాల్గొన్నారు.